ప్రస్తుతం మనం వెంకటగిరిలో ఉన్నాము. ఇది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోకి వస్తే వెంకటగిరిలో అయితే గత 2 సంవత్సరాలుగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. మీకు ఆ డ్రైనేజ్ సమస్య చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది డ్రైనేజ్ సమస్య అన్నమాట. ఇప్పుడు మనకు వర్షాలు లేవు, ఇప్పుడు ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పటికీ కూడా డ్రైనేజ్ చూడండి, ఒక చిన్నపాటి కాలువలాగా అయితే మీకు ఇక్కడి నుంచి డ్రైనేజ్ లీక్ అవుతూ ఉంటే ఆ వాటర్ వెళ్తున్నాయి. అటు కింది సైడ్ మీరు చూసుకున్నట్లయితే ఆ గల్లీ మొత్తం కూడా చాలా ఎంత అంటే చాలా ఘోరంగా కనిపిస్తుంది. అక్కడ మీరు గల్లీ చూస్తున్నారు కదా, ఆ గల్లీ మొత్తం వాటర్ బురదమయంగా మారిపోయింది. ఆ బురదమయంగా మారిపోయినా చూస్తున్నారు కదా. సో ఇలా రోజు ఇదే మాకు ఇబ్బంది అని చెప్పేసి కూడా ఇక్కడ కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు Jubilee Hills By Elections అయితే రాబోతున్నాయి. సో ఎలక్షన్ సందర్భంగా అయితే చాలా మంది నేతలు కావచ్చు, అధికార పార్టీ నేతలు కావచ్చు, అలాగే BRS పార్టీ నేతలు కావచ్చు ఇక్కడికి వస్తారు. సో వచ్చినప్పుడు సమస్య వివరించే ప్రయత్నం చేస్తామని స్థానికులు చెప్తున్నారు. అయితే సమస్య చెప్పినా కూడా తమ సమస్య తీరడం లేదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఈ సమస్య ఇప్పటిది కాదు, గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ వెంకటగిరి, యూసఫ్ గూడ, ఇంద్రనగర్ ఈ ఏరియా ప్రాంతాల్లో కూడా భారీ వర్షం వస్తే మొత్తం మనకు ముఖాలు పైకి వాటర్ వస్తాయని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ సమస్య తీర్చాలని చెప్పేసి కూడా అప్పటి BRS ప్రభుత్వాన్ని విన్నవించినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని చెప్పేసి కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. సో ఇప్పటికైనా కూడా తమ సమస్య తీర్చాలని, ఈ సమస్య తీర్చిన వారికే ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓటు వేస్తామని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే చాలా చండాలంగా అయితే మనకు కనిపిస్తుంది, మొత్తం అంతా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, డ్రైనేజ్ వాటర్ అంటే ఎట్లా ఉంటుంది, రోజు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. సో ఇప్పటికైనా మరి లోకల్ ఉన్న అధికారులు కానీ నేతలు కానీ ఈ సమస్యపై స్పందించి ఈ సమస్యకు పరిష్కారం లభిస్తే అతను వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.